ఏసీ స్టేడియం ఫ్రెండ్స్ వాకర్స్ association ఆధ్వర్యంలో ఈ రోజు ఇంజనీర్ డే సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఇంజనీర్ సభ్యులకు ఘనంగా శాల్వాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణరెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాద్, మాజీ ప్రెసిడెంట్ ఎలక్ట్రిక్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు, ఎస్కే నజీర్ అహ్మద్, బెల్లం చెంచయ్య నాయుడు, బిర్దవోలు రామమోహన్ రెడ్డి, జీవి కృష్ణయ్య, ఇంజనీర్లు ఎంఎన్ చౌదరి, బి విజయ రాఘవేంద్ర, ఎంఎన్ మోహన్, పులగల సుబ్బారావు, లక్కాకుల శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 7 మంది ఇంజనీర్లను ఘనంగా సత్కరించి వారి సేవలను గుర్తించారు. అనంతరం కేక్ కట్ చేశారు.
నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ మాట్లాడమని అప్పుడు 7 మంది చేత స్పందన.
చెప్తా.
తర్వాత కేక్.
అది కూడా ఉందిలే మైక్.
వస్తాను వస్తాను.
నెక్స్ట్ సినిమాలో పంపించేయడమే నజీర్ భాయ్. ట్రైన్ లేకుండానే ముందుకు వచ్చేస్తుంది.
ఫోటో ఒకటి నేను క్లోజప్లో 7 మంది.
తర్వాత పులగల సుబ్బారావు గారిని నజీర్ అహ్మద్, రామ్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరు సన్మానిస్తారు.
డబుల్ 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 దోశ.
బుజ్జయ్య కూడా రావచ్చు.
బుజ్జయ్య
బుజ్జయ్య కూడా
బుజ్జి పనుకోండి, నిద్రపోతున్నాడు.
బుజ్జయ్య ఫ్రెండ్
బుజ్జి నిద్రపోతున్నాడు.
పట్టుకో
క్లాప్స్ కొట్టు గట్టిగా.
జరుగు జరుగు, తగ్గి జరుగు. ఇటు కూడా తిప్పు.
అమ్మాయిలు పిలవాల్సింది పాపం.
లక్కాకుల శ్రీనివాసులు గారిని మన గువ్వల నారాయణ రెడ్డి గారు సన్మానిస్తారు.
అయ్యవారే అయ్యవారికి అయ్యవారే మడత పోకండి, మడత పోకండి.
మన జీవి కృష్ణయ్య గారిని సదానంద రెడ్డి గారు సన్మానిస్తున్నారు.
ఎందుకు మెల్ల పెట్టుకో, మళ్ళీ ఎందుకు తీస్తున్నా?
కొట్టండి, కిట్టండి, కొట్టండి.
భాగవతుల విజయ రాఘవేంద్ర గారిని మన సుధాకర్ నాయుడు గారు సన్మానం, డాక్టర్ జిఏవిఎస్ సత్యనారాయణ గారిని
సత్యనారాయణ జిఏవిఎస్
ఫ్రెష్
ఆయన సన్మానించగా కోరుతున్నా.
ఫ్రెష్ ఫ్రెష్, ఇద్దరు ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చారు.
నరసింహ చౌదరి గారిని మన సుధాకర్ నాయుడు చౌదరి గారు సన్మానిస్తారు.
చెమట తుడుచుకో, చెమట తుడుచుకో,
ఏడా సుధాకర్
చెమట చెమట గ్లామరు.
ఉంది.
మన మన్మోహన్ గారిని బలరామన్ గారు సన్మానిస్తారు.
ఇచ్చాడు ఆయన. అందువల్ల మన ఆంధ్ర వాడే కాబట్టి మన గొప్ప ఇంజనీరు. అందువల్ల ఆయన్ని ఆల్ ఇండియా ఇంజనీర్స్ డేని ఈరోజు జరుపుకుంటాము.
నెక్స్ట్ వరుసగా మన మన్మోహన్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఇంజనీరింగ్ కావాలని మొదటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది. మా ఇంట్లో మాత్రం ఎవరు ఒప్పుకోలేదు. ఎందుకంటే గుంటూరులో మా ఫాదరు మదరు
ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈ కార్యక్రమం మనం గతంలో కూడా కంటిన్యూగా జరుపుతూ ఈరోజు 15 సెప్టెంబర్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. మరి మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఒక్క మాట చెప్పి విశ్వేశ్వరయ్య గారు ఎంత
వాకర్స్ ఇంటర్నేషనల్ మన ఇంజనీరింగ్ డే అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మన మన ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ మన అందరికీ టిఫిన్ అరేంజ్ చేశాము మన క్యాంపస్లో. అందరూ తప్పనిసరిగా రావాల్సింది కోరుతున్నాము.
మాగంటి ప్రసాద్ గారు, లక్కాకుల శ్రీనివాసులు, జీవి కృష్ణయ్య, భాగవతులు విజయ రాఘవేంద్ర గారు, ఎం నరసింహ చౌదరి గారు, ఎం మన్మోహన్ గారు, పులగల సుబ్బారావు గారికి హ్యాపీ ఇంజనీరింగ్ డే. ఈరోజు అసలు ఇంజనీరింగ్ డే ఎందుకు జరుపుకోవాలి, ఎవరి కోసం జరుపుకోవాలి? మోక్షగుండం విఘ్నేశ్వర గారు విశ్వేశ్వరయ్య 1861 సంవత్సరంలో కర్ణాటకలోని ఒక చిన్న మారుమూల విలేజ్లో జన్మించాడు. అయితే అతను భారతదేశం చేసినటువంటి సేవలు, ఆ కట్టినటువంటి ఆనకట్టలు, ప్రాజెక్టులు, వీటన్నిటికీ ఫలితంగా అతను పుట్టినరోజునే సెప్టెంబర్ 15 ఇంజనీరింగ్ డే జరపాలని ఆ కోరిక మేరకు ఈరోజు జరుపుకుంటున్నాము. తర్వాత 1861 సంవత్సరంలో జన్మించాడు. 1961 సంవత్సరంలో దాదాపు 101 సంవత్సరాలు జన్మించాడు, బతుకున్నాడు అతను. కాబట్టి
ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరికీ నమస్కారములు. ఈరోజు మన ఇంజనీర్స్ డే జరుపుకున్న మన కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య చాలా గొప్ప వ్యక్తి. ఆయన చేసిన సేవలు అన్నీ ఈరోజు గుర్తించుకోవడం మన గర్వంగా ఉంది. రెండో వచ్చి మన తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డు ఆయన చేశాడు కాబట్టి ఈరోజు స్వామి కాడికి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. అటువంటి మహానుభావుడు మన ఉండటం మనకు చాలా గర్వకారణం. ఆయన స్మరించుకుంటూ ఈరోజు మన ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నాం.
జి నారాయణకి ఫ్రెండ్స్
సెక్రటరీని మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ అయినటువంటి కిలా శ్రీనివాస నాయుడు గారు, ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్ గారు, ఎలక్ట్రిక్ గవర్నర్ అయినటువంటి బల్లం నాయుడు గారు, నలుబొల్ల బల్లం నాయుడు గారు, చంచయ్య, సదానంద రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇంజనీర్స్ డే చాలా ఘనంగా సన్మానించాము. మా ఫ్రెండ్స్ వాకర్స్లో మొత్తం 7 మంది ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మాగంటి ప్రసాదు, లక్కాకు శ్రీనివాసులు, జీవి కృష్ణయ్య, భాగవతులు విజయ రాఘవేంద్ర, ఎం నరసింహ చౌదరి, ఎం మన్మోహన్ గారు, పులగల సుబ్బారావు గారికి ఘనంగా సన్మానం చేశాము. ఈ ఇంజనీర్స్ డే గురించి ఎందుకు చేసుకోవాలి ఈరోజు ఇంజనీరింగ్ డే అనే దాని గురించి మన వాళ్ళందరూ చాలా క్లుప్తంగా వివరించారు. కేక్ కట్ చేశాము, అందరిని సన్మానించాము. తర్వాత సన్మాన అనంతరము తర్వాత మన వాళ్ళందరూ కలిసి 7 మంది కలిసి వెజ్ టిఫిన్ అరేంజ్ చేశారు. కాబట్టి వీళ్ళందరికీ ఇంజనీర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all.
Friends walker association ఆధ్వర్యంలో మోక్షగుండ విశ్వేశ్వరయ్య జన్మదినం 164వ జన్మదిన సందర్భంగా ఇంజనీర్స్ డేని జరుపుకోవటం జరిగింది ఘనంగా. ఆయన పుట్టినరోజు సెప్టెంబరు 15. ఈ ఇంజనీర్స్ డే భారతీయ సంస్కృతి ప్రకారం ఇంజనీర్స్ డే ఈరోజు జరుపుకుంటున్నాము భారతదేశంలో. ప్రపంచ ఇంజనీర్స్ డే మార్చిలో ఉంది. ఇది మన విశ్వేశ్వరయ్య జన్మదిన సందర్భంగా జరుపుకున్నటువంటి ఈ ఇంజనీర్స్ డే. శ్రీలంక మరియు టాంజానియాలో కూడా ఇంజనీర్స్ డేని ఈరోజే జరుపుకుంటారు. ఆయన తరచుగా ఆధునిక మైసూరు నిర్మాతగా కూడా భావిస్తారు. కన్నడ భాషా వార్తాపత్రిక అయిన ప్రజావాణి ప్రకారం ఆయన దక్షిణ భారత రాష్ట్రమైన కర్ణాటకలో కూడా అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తి. విశ్వేశ్వరయ్య బ్రిటిష్ ఇండియా ప్రభుత్వానికి సివిల్ ఇంజనీర్గా, తర్వాత మైసూరు రాజ్యానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. బ్రిటిష్ ఇండియాకు ఆయన చేసిన సేవలకు ఆయన సిఐఐగా నియమితులయ్యారు మరియు తర్వాత కేసీఐగా నెట్టయ్యారు. మైసూరు రాజ్యానికి మరియు భారత రిపబ్లిక్ అయిన చేసిన సేవలకు 1955లో భారత ప్రభుత్వం ఆయనకి భారతరత్న ప్రదానం చేసింది. ఇంజనీర్స్ అంటే ప్రతి పనికి నీటిపారుదల శాఖ ఇంజనీర్లు కానీ, రోడ్లు భవనాల శాఖ ఇంజనీర్లు కానీ, ఎలక్ట్రానిక్ ఇంజనీర్లు కానీ, వాళ్ళు లేనిది ఏది కూడా మనకి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు పనిచేసి వాళ్ళు వెల్ఫేర్గా ఉంటారు. ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా వాళ్ళ సలహా ఉండాల్సిందే. కనీసం మన ఇల్లు కట్టాలన్నా కానీ ఇంజనీర్ సలహాలతో మనకు ఎంతో ధనం సేవ్ అవుతుంది. అటువంటి ఇంజనీర్స్ డేని కూడా ఒకరోజు గుర్తించుకొని ఫ్రెండ్స్ వాకర్లో 7 మంది ఇంజనీర్స్ని ఈరోజు ఘనంగా సన్మానించి కేక్ కట్ చేయించి ఈ కార్యక్రమాన్ని అన్నిటిని కూడా మా టీం 2025 టీము ప్రెసిడెంట్ కిలారి శ్రీనివాస నాయుడు, గువ్వల నారాయణ రెడ్డి, మన మాగంటి ప్రసాదు, రామ్మోహన్ రెడ్డి, ఎస్కే నజీర్ అహ్మదు, సుధాకర్ చౌదరి అందరూ కూడా ఇంజనీర్స్ అందరూ, జీవి కృష్ణయ్య గారు పాస్ట్ ప్రెసిడెంట్ అయిన వీరందరూ కూడా ఈరోజు ఘనంగా సన్మానించాం అసోసియేషన్ తరఫున. ఇది ప్రతి సంవత్సరం గత 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఏది వచ్చినా కానీ నిర్వహిస్తున్నాం. అందరికీ కూడా ఈ ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఏ కార్యక్రమం పెట్టాలన్నా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్ మాజీ అధ్యక్షుడు, 203 డిస్ట్రిక్ట్ ఎలక్ట్ గవర్నరు. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.